అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం.
హెల్తీగా బ్రేక్ఫాస్ట్ తింటే మనం రోజంతా ఎనర్జెటిక్గా ఉంటాం కదా. అందుకే నేను మీకు ఈరోజు ఒక మంచి హెల్తీ upma recipe చూపించబోతున్నాను. దీన్ని మీరు లంచ్ బాక్స్లోకి పట్టుకెళ్ళచ్చు, లేదంటే ఈవినింగ్ ఎర్లీ డిన్నర్ చేయాలనుకున్నప్పుడు కూడా ఇది హ్యాపీగా తినచ్చు. సో రండి, ఈ ఓట్స్ ఉప్మాని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. oats upma చేయడానికి నేను ఒక వెడల్పాంటి కడాయి తీసుకుంటున్నాను. ఇందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ వేయాలి. తర్వాత చిన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, రఫ్గా కట్ చేసిన నాలుగు పచ్చిమిరపకాయలు, తరిగిన ఒక అల్లం ముక్క, కొన్ని కరివేపాకులు వేసి ముప్పై సెకండ్ల పాటు వేయించాలి. పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచితే ఇవి మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక కప్పంత తరిగిన బీన్స్, ఒక కప్పంత చిన్నగా తరిగిన క్యారెట్ కూడా వేస్తున్నాను. వీటిని రెండు మూడు నిమిషాలు వేయిస్తే బాగుంటుంది. ఆ తర్వాత చిన్నగా తరిగిన ఒక పెద్ద టొమాటో వేసి అంతా బాగా కలపాలి. అలాగే పావు కప్పంతా ఉడికించిన పచ్చి బఠానీలు కూడా ఇందులో వేస్తున్నాను. ఇందులో నేనైతే ఇవి మాత్రమే వేస్తున్నాను. మీకు కావాలంటే కార్న్ లాంటివి కూడా వేసుకోవచ్చు. ఇదంతా కలిపిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి అంతా ఒక్కసారి మిక్స్ చేయాలి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. దీన్ని మీరు బ్రేక్ఫాస్ట్లోకి తినచ్చు, లంచ్ బాక్సెస్లోకి కూడా ప్యాక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఇందులో రెండు కప్పుల రోల్డ్ ఓట్స్ వేస్తున్నాను. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్ అండి. రోల్డ్ ఓట్స్ మామూలు ఓట్స్ కంటే కొంచెం పెద్దగా ఫ్లాట్గా ఉంటాయి కాబట్టి ఉప్మాలో వేయడానికి చాలా బాగుంటాయి. లేదంటే మామూలు ఓట్స్తో ఈ ఉప్మా కాస్త మెత్తగా అయిపోతుంది, తినడానికి కూడా అంత బాగుండదు. ఇలా అయితే ఇది కొంచెం పొడిగా వస్తుంది. ఈ పాయింట్లో నేను ఇందులో పావు కప్పంత నీళ్లు పోస్తున్నాను. నీళ్లు పోసిన తర్వాత ఇదంతా ఒక్కసారి కలపాలి. ఇప్పుడు ఇంకొక పావు కప్పంత నీళ్లు పోయాలి. నీళ్ళన్నిటినీ ఒకేసారి కాకుండా ఇలా ఇంటర్వెల్స్లో యాడ్ చేస్తే ఓట్స్ చక్కగా అబ్జార్బ్ చేసుకుంటాయి. ఈ పాయింట్లో రుచి చూసి అర టీ స్పూన్ అంత ఉప్పు వేస్తున్నాను.
మళ్ళీ ఒక్కసారి కలిపి కడాయికి ఒక మూత పెట్టాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి ఉప్మాని కనీసం ఐదు నిమిషాలు ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే మీకు ఓట్స్ కాస్త సాఫ్ట్గా అయ్యి కనిపిస్తాయి. మీకు ఇవి ఇంకా సాఫ్ట్గా కావాలంటే ఇంకొక పావు కప్పంత నీళ్లు యాడ్ చేసి ఇంకొక మూడు నాలుగు నిమిషాలు ఉడికించుకోవచ్చు. నాకైతే ఇలాంటి పొడి టెక్స్చర్ ఇష్టం కాబట్టి నేను ఎక్స్ట్రా కుక్ చేయడం లేదు. లాస్ట్లో ఇందులో నిమ్మరసం పిండితే చాలా బాగుంటుంది. ఇది ఆప్షనల్. అలాగే నేను కొన్ని వేయించిన పల్లీలు, కొంచెం తరిగిన కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. అంతే అండి, ఎంతో ఆరోగ్యకరమైన oats upma తయారైనట్టే. దీన్ని మీరు ఉన్నపలంగా వేడిగా తినచ్చు, లేదంటే కొబ్బరి చట్నీ, కొత్తిమీర చట్నీ లాంటి వాటితో కూడా సర్వ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే homecooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.